ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నేను ఆ బాబాని వేడుకుంటున్నాను. అలాగే చాలామంది మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మేము పెట్టే వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియజేస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సరే మీ ప్రాబ్లమ్స్ మాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. నేను కూడా తప్పకుండా మీ గురించి ఆ బాబాని వేడుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి సందేశం అనేది ఒక కథ రూపంలో అందజేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ కథ ఏంటో మనం వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. మీరు ఈ షేర్ చేయడం ద్వారాగా, లైక్ చేయడం ద్వారాగా మీరు ఇంకొంతమంది సాయి భక్తులకి ఈ మన సాయి సందేశాలు అనేది రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే మన సాయి సందేశాలు వీడియోస్ నేను పెట్టడానికి నాకు ఇంకొంత కొంత అవకాశంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ మనసులో ఒకటి నా గురించి అనుకుంటున్నావు కదా, నీకు కష్టం వచ్చేటప్పుడు నా బాబా నా దగ్గరికి ఏ విధంగా వచ్చి సహాయం చేస్తాడు, నాకు ఏ విధంగా వచ్చి మేలు చేస్తాడు, ఎప్పుడు కూడా నా బాబా ఎప్పుడు నాతోనే ఉంటాను అంటాడు, నాకు అన్ని విధాలుగా తోడు ఉంటానంటాడు, కష్టంలో ఆదుకుంటాను అంటాడు కదా. బాబా ఎలా వస్తాడు, ఏ రూపంలో వస్తాడు అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. అయితే ఈ చిన్న కథ విను. ఈ కథ విన్నావంటే నేను నీకు ఏ విధంగా వచ్చే సహాయపడతానో నీకు తెలుస్తుంది బిడ్డ. కాస్త ఓర్పు సహనంతో ఈ కథ చాలా శ్రద్ధగా విను. ఫ్రెండ్స్, ఒక ఊరిలో అయితే ఒక చిన్న కుటుంబం అండి. ఆ కుటుంబంలో ఎంతో సంతోషంగా వాళ్ళు జీవిస్తూ ఉండేవారు. అనుకోకుండా ఆ కుటుంబంలో ఒకరోజు ఒక పెద్ద ఘటన జరిగిందండి. అదేంటంటే, వాళ్ళ వైఫ్కి అయితే ఒక అనుకోకుండా అనారోగ్యం రావడంతో ఆమె మరణించడం జరిగింది. తన కూతురికి పెళ్లి చేశాడు. పెళ్లి చేసి అత్తగారింటికి పంపించాడు. కొడుకేమో తనకి ఇష్టమైన అమ్మాయిని చూశాడు. ఇష్టమైన అమ్మాయిని చూసి తనకి కూడా పెళ్లి చేసి తను విడిగా వెళ్ళిపోతాను అని చెప్పాడు. సరే అని చెప్పి అలాగే పెళ్లి చేసి అయితే విడిగా అయితే పంపించేశాడు. కానీ అతనైతే చాలా చిన్నప్పటి నుంచి కూడా, తనకి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా బాబా భక్తుడండి. ఆయన ఎంత భక్తుడంటే మన మాటల్లో చెప్పలేమన్నమాట, అంత భక్తుడండి. ఏదైనా సరే ఎంత కోపంగా ఉన్న మాట అయినా సరే, సింపుల్గా చెప్పాలంటే మనకి ఏదైనా మనకు నచ్చలేనిది ఏదైనా జరిగితే మనకి వెంటనే కోపం వచ్చేస్తుంది కదండి. ఆ కోపం మనం కంట్రోల్ చేసుకోలేము. కానీ ఇతను మాత్రం అలాగా కోపం అనేది తెచ్చుకోడండి. ఏదైనా సరే చాలా శాంతంగా తీసుకుంటాడన్నమాట.
ఎందుకంటే అతనికి బాబా చెప్పారు, ఏదైనా సరే శాంతంగా ఉండాలి, శాంతంగా ఉంటే ఆ పని ఎప్పుడు జరగాలో దానంతటికి అదే జరుగుతుంది అని చెప్పారు. అదే మాట మీద ఆయనైతే బాబా చెప్పిన మాటల మీద ఆయన పాటిస్తూ అదే విధంగా నడుచుకుంటూ ఉన్నారు. అతనంతా శాంతంగా ఉన్నాడు. అనుకోకుండా ఆయన ఒకరోజు అనారోగ్యం రావడం జరిగింది ఆయనకు కూడా. అప్పుడు ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఆయన ఇంతకు ముందు ఉన్నంత స్థాయిలో ఉండేటప్పుడు బంధువులు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చేసేవారు. వారం అంతా కూడా వాళ్ళ ఇంట్లో చుట్టాలు ఓ తెగ హడావిడిగా ఉంటూ ఉండేది. పాపం ఆ చుట్టాలకి వచ్చేటప్పుడు వాళ్ళకి కావాల్సిన భోజనాలు, వెళ్ళేటప్పుడు వాళ్ళకి చక్కగా పిల్లలకి బట్టలు, పెద్దవాళ్ళకి బట్టలు, పిండి వంటలు ఇవన్నీ కూడా వండించి ఇవన్నీ కూడా చాలా సంతోషంగా పసుపు కుంకాలతో పంపించేవారండి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా. అనుకోకుండా వాళ్ళ వైపు అనారోగ్యంతో చనిపోవడం, కూతురు పెళ్ళి అవ్వడం, కొడుక్కి ఇలాగా పెళ్లి చేసిన తర్వాత ఇలాగ వేడిగా పంపించడం, దీంతో ఏంటంటే కాస్తంత ఉన్నంత స్థానంలోంచి కాస్త కిందకైతే ఒక మెట్టు దిగడం జరిగిందండి. పాపం తన చుట్టూ ఎవ్వరూ లేరని చెప్పి అతను ఒక రకమైన బెంగ కింద పెట్టుకున్నాడు. అతని దగ్గర ఒక అతనైతే పనిచేస్తూ ఉంటాడండి. ఎందుకంటే ఇతను ఈ అధికారి ఉన్నంత స్థాయిలో ఉండేటప్పుడు తన కిందకి పని చేయడానికి పని వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదండి. అలాగే చాలామంది పని వాళ్ళు అయితే పెట్టుకున్నారు. ఇతనికి ఉన్న ఆస్తి అంతా కూడా పోయేటప్పటికి పని వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. కానీ ఒక్క ఆయన మాత్రం ఆయన్ని నమ్ముకొని, పైన అధికారిని నమ్ముకొని అయితే ఆ పని చేసేవాడు అతని దగ్గరే ఉండిపోయాడండి. అందరూ వెళ్ళిపోయినా సరే ఆ పని చేసే వ్యక్తి మాత్రం అతని దగ్గరే ఉండిపోయాడు. పాపం ఈ అధికారికి అయితే కొంచెం అనారోగ్యం వస్తప్పటికి బాబాని ఈ విధంగా అంటూ ఉండేవాడు అన్నమాట రోజు కూడా. బాబా, నేను ఎప్పుడూ కూడా నిన్ను ఏమీ అడగలేదు, నా కష్టం కాలంలో కూడా ఎప్పుడు నేను అడగలేదు, కానీ ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నాను బాబా. ఇప్పుడు కూడా నాకు ఇది కావాలి అని నేను అడగట్లేదు, కానీ నా మనసులో ఒక్కటి ఆలోచన ఉంది, అది నన్ను చాలా బాధ పెడుతుంది నిన్ను అడగాలి అని, కాబట్టి అది నేను అడుగుతున్నాను. అదేంటంటే నువ్వెప్పుడు నాకు చెప్తూ ఉంటావు కదా, నాకు పాట రూపంలో సమాధానం చెప్తావు, మెసేజ్ రూపంలో సమాధానం చెప్తావు, ఎవరైనా సరే బయట వాళ్ళ నుండి సమాధానం చెప్తావు, అన్ని విధాలుగా కూడా నీ సమాధానం అనేది నాకు అందజేస్తూ ఉంటావు కదా. అదే బాబా ఒకటే, అదేంటంటే ఎప్పుడు నువ్వు అంటూ ఉంటావు కదా, నీ వెంట ఎవరున్నా లేకపోయినా నీకెప్పుడు నేను తోడుగా ఉంటాను అంటావు. నువ్వు నేను చెప్పిన దారిలో నువ్వు నడుచుకుంటే నీకు నేను తోడుగా ఉండి నీకు నేను సేవలు చేసుకుంటాను అంటావు కదా బాబా.
మరి ఇప్పుడు నేను ఒంటరి వాడిని అయిపోయాను కదా బాబా, నా వాళ్ళు ఎవరు కూడా నా దగ్గర లేరు, అయిన వాళ్ళందరూ దూరం అయిపోయారు. డబ్బు ఉన్నప్పుడు ఉన్నారు, డబ్బు లేనప్పుడు లేరు. నువ్వు చెప్పిన విధంగానే నేను లేని వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తూ ఉన్నాను, అందరి అవసరాల్ని తీర్చాను. కానీ ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నా అవసరం తీర్చడానికి ఎవరూ నా దగ్గర లేరు బాబా. నువ్వు నాతో ఉంటాను అని చెప్పావు, నువ్వు కూడా నా దగ్గర లేవు బాబా అని ఈ విధంగా ఆయన బాధపడి అలాగా ఆలోచిస్తూ పడుకుంటాడనమాట. అప్పుడు ఆయనకి అనుకోకుండా సగం నిద్రలోకి వెళ్ళి, అంటే పూర్తి నిద్రలో కాదండి, సగం నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఆయనకి బాబా గారి నుంచి కొన్ని మాటలైతే వినిపించాయండి. అదేంటంటే, పిచ్చివాడా, నేను నీతో లేనని ఎందుకు అనుకుంటున్నావు? నేను నీకు మాట ఇచ్చాను కదా, నీ వెంట ఎవరున్నా లేకపోయినా సరే నేను నీకు మాట ఇచ్చినట్టుగానే నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వు నన్ను గమనించలేదంతే బిడ్డ. ఇప్పుడు నీకు సేవలు చేస్తుంది నీ కింద పనివాడు కాదు, అతనిలో నేను ఉన్నాను. నీ దగ్గర డబ్బు ఉండేటప్పుడు అందరూ ఉన్నారు, కానీ ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేనప్పుడు అందరూ విడిచి వెళ్ళిపోయారు. కానీ ఆ వ్యక్తి మాత్రం ఉన్నాడు అని అనుకుంటున్నావు కదా, ఆ వ్యక్తిని ఎవరో కాదు, నేనే. అది నువ్వు గమనించలేదు బిడ్డ. నీకు వండు పెడుతూ, నీకు సేవలు చేస్తూ, నీతో కబుర్లాడుతూ ఉన్నది నేనే బిడ్డ. నా బిడ్డల్ని నేను చూసుకోపోతే ఇంకెవరు చూసుకుంటారు అని బాబాగారు ఈ విధంగా చెప్పారు. వెంటనే ఆ అధికారికి అయితే చాలా ఆనందం అనిపించింది. అక్కడ పనిచేసే ఆ వ్యక్తిని పిలిచాడు. వెంటనే పిలిచిన వెంటనే ఆ పనిచేసే వ్యక్తి అయితే వచ్చాడు. ఆయన రాగానే ఈ అధికారి వెంటనే ఇలా లెగిసి ఆ పని చేసే వ్యక్తి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటాడు. వెంటనే పాపం ఆ పని చేసే వ్యక్తికి ఏమీ అర్థం కాదు. ఏంటయ్య గారు, ఏం చేస్తున్నారండి మీరు? మీ కాళ్ళకి నేను నమస్కారం చేయాలి, కానీ మీరేంటి నా కాళ్ళకి నమస్కారం చేస్తున్నారు? అయ్యో అయ్యగారు లేవండి లేవండి ఆయన ఈయన అని చెప్పి ఈయనకి కంగారు వచ్చేస్తుంది మాట. అప్పుడు ఆయన లేచి ఈ విధంగా అన్నాడు, నువ్వు పనివాడు కాదురా, నువ్వు నా వాడివి, నువ్వు నా దేవుడివి. డబ్బు ఉండేటప్పుడు అందరూ నా దగ్గర ఉండేవారు, డబ్బు లేనప్పుడు అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. కానీ నువ్వు మాత్రం నా దగ్గరే ఉన్నావు, నువ్వు నా దేవుడివి. ఇప్పుడు నుంచి నువ్వు నాకు చాలా సేవలు చేసావు కదా, ఇప్పుడు నుంచి నేను నీకు సేవలు చేస్తాను, నీలోనే నా బాబా ఉన్నాడు అని అంటాడు.
అప్పటి నుంచి కూడా పనివాడు ఓనర్ లాగా కాకుండా ఇద్దరు కూడా కలిసిమెలిసి ఒక తండ్రి కొడుకులాగా ఎలా ఉంటారో ఇద్దరు కూడా కలిసిమెలిసి చాలా సంతోషంగా ఉన్నారండి. ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీకేం తెలిసిందండి? మన బాబా గారు మనకి కష్టం తీర్చడం, తోడుగా ఉండడం అంటే స్వయంగా ఆయన ఒక దేవుడి కింద దిగి వచ్చి ఒక విగ్రహం కింద మన దగ్గరికి వచ్చి మనకి సహాయం అందిస్తాడు, లేదా డబ్బు, నాణ్యాలు, బంగారం ఇవన్నీ అందిస్తారని కాదండి. మన చుట్టూ ఉన్న మనుషుల్లోనే ఆయన ఎప్పుడు కూడా కొలువై ఉంటారండి. మనం కష్టాలు పడుతున్నప్పుడు ఎవరైతే మనకి సహాయం చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళలో అయితే ఖచ్చితంగా మన బాబా అయితే ఉంటారు. అది మీరు గుర్తించండి ఫ్రెండ్స్. ఈ మాట ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు ఇచ్చిన సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.